ఇదికే పెడుతుండు తలకాయ.
ఏయ్ మంట ఏయ్, దీనికి క్యాప్షన్ ఏం పెడదామే? రాత్రి చలి సలసల మంట విలవిల.
కాదు, సంక్రాంతి వచ్చింది తుమ్మెద,
కల కల.
తుమ్మెదా
ఈ సంబరాలు తెచ్చింది తుమ్మెద,
తుమ్మెదా.
భోగి మంటలతో
అరవింద్ అని ముఖం మంచిగా.
గారే గానగా కృష్ణ.
నా పేరు మురుగన్ ఎదురంటూ ఎరగన్.
అది కాదురా భయ్, సంక్రాంతి
ఓ అదే నాయరే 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 బాబా.
నాయరే నాయరే నన్నాయి నాయరే అంటావురా, ఇదెందుకు పెట్టినవురా?
ఏది
సంక్రాంతి ఏ చలిమంటలు
రారండో వేడుక చూద్దాం.
ఆడోళ్ళు తప్ప మొగోళ్ళు రారు రా భయ్.
మంచి పాట, మంచి పాట. గొబ్బియల్లో గొబ్బియల్లో
బోలో బోలో గానా.
జైపాల్ బాబాయ్ గొబ్బియల్లో.
అరే నా పేరు,
నా పేరు చెప్పుకో. అరే అర్జున్
అరే 99 దేశాల్లో పోతారు ఇది నిన్ను పెట్టేది.
అది కూడా ఏ మా channel journalist Jwala.
మరి ఇక నా పేరు అయ్యా Daddy I love you.
పోతుంది మరి.
I love you too,
ఎందుకంటే
చెప్పండి.
I love you too.
మరి ఇక అందుకే.
Happy birthday to you,
అరే బర్త్డే కాదురా ఇది, సంక్రాంతి సంబరాలు రా.
happy Sankranti. Correct, happy Sankranti to you.
మా అల్లుళ్ళు లేరు ఈడ, మా అల్లుళ్ళు
ఏ ఉన్నాడు.
మొక్కలు అల్లుడు ఉన్నాడు, పెద్ద అల్లుడు ఉన్నాడు.
పెద్దలున్నా. అయ్యా నువ్వు చెప్పు మరి మార్నింగ్
హ్యాపీ రక్షాబంధన్.
మా అయ్యా మార్నింగ్ మనకి అవు మరి
మార్నింగ్ వాడికి ఆడికి మార్నింగ్ లేచుడే తెలియదు, ఇంకా మార్నింగ్ ఇస్తాడు.
తప్పది. ఎంత పెద్దోడు,
ఏజ్లో పెద్దోడు, చేసిన కథలు కూడా పెద్దోడు.
ఏజ్ కాదు దేనికన్నా పెద్దోడు ఆయన. మరి
ఏ చప్పట్లు
చిట్కెల్ చిట్కెల్.
సంక్రాంతి సంబరాలు తుమ్మెదా. అరే ఊరు వార్తలేరు రేమన్నా.
వచ్చిందే వచ్చిందే తుమ్మెదా.
అయిపోయింది సంక్రాంతి తుమ్మెదా. అరే నువ్వు ఒక్కరు అంటే నేను ఒక్కరంటే కాదురా.
అయిపోయిందే అయిపోయి. ఈయనకు
మా అల్లుడు పెద్ద అల్లుడు ఏడి కాడ కూర్చున్నా మా కూతురా పాపం.
పెద్దలుడు. ఏ అరవింద్, నువ్వు బాబాయ్కి పలక మన బాబాయ్ రా మంది ఆరా.
ఒరే వాడు పోతారా వాడు ఇయ్యాల. అరవింద్
అదే
ఏ అరవింద్ గానే వేసుకో.
వాడు చింటుగాడు ఇవాళ నిన్నే చేసి మీ కొడుకు
ఏదో పట్టు అల్లుడు అవుతాడు చింటూ
అల్లుడు అవుతాడా?
కొడుకు.
ఆ చింటురా మా బొగ్గు వాడు, మా బొగ్గు.
బొంగ చింటి కాదు, మీ చింటి బొగ్గ. ఆ బొగ్గుంటే ఎవరికైనా చచ్చిపోతున్నాం నీ దగ్గర.
ఇగో ఇది రియల్ వాస్తవానికి ఇప్పుడు నాకు ఇలా ఫోన్లో కనిపిస్తుంది అయితే real Makar Sankranti.
Estimate thank you సపోర్ట్లు.
Daddy I love you నిజంగా.
Thank you, I love you too, I love you too.
పని కావా?
ఇగో కావాలంటే if you ఆవ్ రా బేటా కరెక్ట్.
ఇంకా షాక్లు ఉన్నాడు.
ఏమైతుంది నాకు ఏం అర్థమైతుంది.
నా అల్లుడు నన్ను నేనుంటే ఇగో ఎట్లా కనిపిస్తుంది బేట?
అవు కరెక్టే. అవు నిజంగానే ఇప్పుడు నిజంగా భోగి లెక్క, భోగి మంట లెక్క ఏర్పడుతుంది.
బా నిజమా కాదరా?
బరాబర్ చెప్పిన. ఏ బ్రైట్నెస్ గుద్దాడు వస్తుంది అలా, సూపర్ వస్తుంది కెమెరా.
వీడియో సెండ్ చేసుకో, గ్రూప్లో పెడదాం.
ఏ ఏ నువ్వు నన్ను తీ ఫస్ట్, నన్ను తీయాలి నువ్వు ఫస్ట్, నన్ను తీయాలి.
ఏ దురానా, నీకేమైనా పని అయిపోయా? నీకు కానీ ఎందుకు వచ్చావు బండిచ్చి?
కృష్ణ, అరే కృష్ణ, సంక్రాంతి సంబరాలు మన ఊర్లో ఎట్లా జరుపుకున్నాం రా?
సూపర్ చేసుకున్నాము. ఇంటికి 3 ముగ్గులు, గర్ల్స్ అందరు రోజు గొబ్బెమ్మలు, గడిపోరగా, రంగుల పోటీలు, రంగుల ముగ్గుల పోటీలు,
వేణేయాలి వేణేయాలి వేణేయాలి
ఓకే చెప్పురా.
మస్తు గ్రాండ్గా. ఇంటికి రోజు ఆయన గులాబ్ ఏమంటారు అది గంగిరెద్దు పట్టుకొని వచ్చిండు.
వేణేయాలి లంజోడుకా
మస్తు మస్తు గ్రాండ్గా చిన్నపిల్లలు పతంగి ఎగిరేసుకున్నారు. ప్రతి ఒక్కరు పెద్ద పెద్ద ముగ్గులు వేసుకున్నారు.
అబ్బా ఏం ఈరోజు లాస్ట్ సారీగా
అవు ఈరోజు అంటే ఈరోజు లాస్ట్.
మాఘమాస అయిపోయింది కదా నిన్న, ఈరోజు లాస్ట్ కదా మనకి ఇక.
అవు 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 ఈరోజు లాస్ట్.
కానీ అయినా కానీ ఇది మంట
మంట పెట్టి
మస్తు గ్రాండ్గా చేసుకుంటున్నాం festival.
Very good very good. అది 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 బిడ్డ.
మాకు మా అన్న సపోర్ట్ ఉన్నాడు. ఈ చిన్న మా ఊరు విలేజ్ని రాష్ట్ర స్థాయి దాకా తీసుకుపోతాడని మా చిన్న మనవి.
ఈ ప్రపంచం ఎసరు పోతున్నారు అయ్యా. మరి మన బావ ఏడ్రా?
99 దేశాల
బావ మీ బావతో మాట్లాడిపోయిరా మన మేనబావతో?
మా బావ వచ్చేసి బాగాలేవు అవి ఆర్డర్ స్వెటర్ వేసుకుని మా బావ జ్వరం వచ్చింది.
యోడి యోడి ఏ ఈడు
కోళ్ళ పందాల్లో 180 రూపాయలు పోయినాయి.
నేను ఆడలేను,
కోల పందాల
ఆడలే ఆడలేను.
అది కాదురా.
అగడు అగడు అగడు
ఈయన ఆడిండు, అంకుల్ ఆడిండు. అంకుల్ 1000 రూపాయలు పోయినాయి, ఆయన 2000 పోయినాయి. తెల్ల షర్ట్ అయినా 2000 పోయినాయి. ఎన్నుకొని పోయినాయి మళ్ళీ. చెప్పొద్దా? కోడి పందాలు అనేదా హుషారు అవుతుంది.
ఏ ఇలాగే ప్రతిసారి పండుగలు జరగాలని మన ఊరు
అరే ఓ అబ్బా కృష్ణ, మా మీ బావేడ్రా? నా మేనల్లుడు.
మేనల్లుడు.
అరే హాలే ఇధర్ హై,
అరే అరే నువ్వు ఇట్లా వచ్చినావా?
दिमाग खराब कर रहे क्या रे?
అని నాకు ఎక్సర్. ఏ బా ఏ బా ఏ బా లేవు లేవు.
అవును బాగా చేస్తా కథ.
మా బావ మనసులా కులం చూడం మతం చూడం అంటుండు.
బాగా చూడం రే, కులం కాదు మతం కాదు.
కులం మతం కాదురా ముఖ్యం,
చర్చి
అందరం కలిసి కట్టుగా
ప్రేమానురాగాలు ముఖ్యం.
అంతే. అది మన రంగంపేట గొప్పతనం.
కానీ నువ్వు నువ్వే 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 రంగంపేట నువ్వే, కులం మతం అనేది నువ్వే.
అవు నేనే.
అది బంద్ చేస్తే నువ్వు బాగుపడతావు. ఓం నమః శివాయ.
అవు.